SUCCESSNEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. SUCCESSNEWS కి స్వాగతం. నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్ తో దెబ్బతిన్న ఇండ్లకు ఆర్డీఓ స్వయాన పరిశీలన చేయాలి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం శరభవరం రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల పదహారు new S Y N zero two three one four point five zero four హెక్టార్లు పది సంవత్సరాలకు నల్లరాయి క్వారీ మైనింగ్ అనుమతులు ఇచ్చారు. ఈ క్వారీకి ఆరు వందల యాభై మీటర్ల దూరంలో రాజన్నపేట గ్రామం ఉంది. ఈ గ్రామంలో నూట నలభై కుటుంబాల వారు గిరిజనులు, దళితులు, ఇతర పేదలు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ నల్లరాయి క్వారీ బాంబ్ బ్లాస్టింగ్ వల్ల శబ్దానికి ముప్పై కుటుంబాల ఇండ్లు సన్సైడ్లు, గోడల్లో బీటలు వారిపోతున్నాయి. అలాగే టీవీలు కూడా బాంబుల శబ్దానికి పాడైపోతున్నాయి. వీటితో పాటు ఫ్యాన్లు బాంబ్ బ్లాస్టింగ్ వలన కాలిపోయాయి. ఏ సమయంలో బాంబులు పెడతారో తెలియని పరిస్థితి. సడన్ గా బాంబులు పేలడంతో చిన్నపిల్లలు గుండ్లు గుండెలు అదిరిపోతున్నాయి. ఈ విషయంపై తేదీ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు A N P L two zero two five zero three two four two eight four seven జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేయగా ఏడీ మైన్స్ వారు వారిని పరిశీలన క్వారీ ప్రదేశాన్ని స్వయానా పరిశీలన చేశారు. ఫిర్యాదు చేసిన వారికి కనీసం సమాచారం ఇవ్వలేదు. ఎండోన్మెంట్లో బోర్ బ్లాస్టింగ్ పేర్చలేదని నిబంధనల్లో ఒలింపించలేదు. సక్రమంగా మైనింగ్ నిర్వహిస్తున్నారు. మాకు తప్పుడు ఎండోన్మెంట్ ఇచ్చారు. మా గ్రామంలో Nuvvala Satyababu colour T V fan bomb blasting వల్ల దెబ్బతిన్న వీరితో పాటు మరో ఐదు కుటుంబాలు టీవీలు ధ్వంసమయ్యాయి. సీలింగ్ ఫ్యాన్లు కాలిపోయాయి. కనీసం అధికారులు మా గ్రామంలో ఇళ్లను పరిశీలన చేయలేదు. నర్సీపట్నం ఆర్డీఓ ఎంఆర్ఓకి స్వయానా భారీ బ్లాస్టింగ్తో దెబ్బతిన్న మా ఇంట్లోనూ పరిశీలన చేయండని ఫిర్యాదు చేసినా కనీసం మా గ్రామంలో దెబ్బతిన్న ఇల్లును ఎవరూ సందర్శించలేదు. మైనింగ్ అధికారులు నల్లరాయి క్వారీ యజమానులతో కుమ్మక్కవడం వల్ల బాంబు బ్లాస్టింగ్తో దెబ్బతిన్న మా ఇల్లును పరిశీలన చేయడానికి రాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. దీనివల్ల వర్షాలు వస్తే మా ఇల్లు అన్నీ కారిపోతున్నాయి. తక్షణమే నర్సీపట్నం ఆర్డీఓ మా గ్రామాన్ని సందర్శించి వాస్తవాల్ని పరిశీలన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మైనింగ్ అధికారులు తప్పుడు రిపోర్ట్పై నర్సీపట్నం ఆర్డీఓ బాధ్యత సమగ్రమైన విచారణ చేపట్టాలి. లేకపోతే కలెక్టర్ కార్యాలయం వద్ద భారీ ధర్నా చేస్తామన్నారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, గిరిజన సంఘం మండల కార్యదర్శి జి చంద్రరావు, జనసేన పంచాయతీ అధ్యక్షుడు బి కోటి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది గోడగా చూడండి సార్, ఇల్లు గోడ.
ఆ గోడలో టీవీ ఎందుకు పోయింది?
ఆయా టీవీ వేసుకుని తొమ్మిది ఒంటి గంట టైం అప్పుడే బడి మన పొలం దిగేసింది. కాలిపోయిందో పోయింది, ఏమైపోయిందో బొమ్మ రావడమే లేదు.
దేనివల్ల పోయింది?
దే
బాంబు వెళ్ళినప్పుడే పోయింది. అప్పుడు టీవీ వేసుకుని ఉన్నాను నేను ఇంట్లోను. ఏమో ఎలా పోయిందంటే ఏం చెప్పింది?
ఆ, ఏ కారణం వల్ల? క్వారీ వల్ల పోయిందా ఏటి?
బాంబు పేలిందండి అప్పుడు. ఈ రేగిచారు కోరి వల్ల పోయింది.
ఆ, ఓకే.
బాంబు ఎలబడికి రేగిచారు, గలగల ఆడింది. బయట వాళ్ళు వచ్చారు.
పెట్టాను.
ఆ గోడ చూడండి, ఇదిగో ఇదిగోండి గోడ.
ఆ, అతను అతను ఆపే.
రాజన్పేట ఇల్లులన్నీ బ్లాస్ట్ అయ్యి ఇల్లులు పడిపోయి దెబ్బలు తిన్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇద్దరు పత్రికలో పెద్ద వార్తలు వచ్చినాయి. ఈ విషయం మీద ఇటువంటి ఆదివాసులు ప్లస్ దళితులు అలాగే పేదలు, ఆర్డీఓ గారు మా ఇల్లులు పగిలిపోతున్నాయి, కలెక్టర్ మేడం గారు మా ఇల్లులు పగిలిపోతున్నాయి బాంబ్ బ్లాస్టింగ్ మీద ఆదివాసులు దళితులు పేదలు అన్ని వినతపత్రం ఇస్తే మైనింగ్ అధికారులు వచ్చి క్వారీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్వారీ రికార్డులన్నీ సక్రమంగా ఉన్నాయని ఇగో ఏడి మైన్స్ మాకు ఇచ్చినటువంటి ఆర్టీఏలో వచ్చిన సమాధానం అంటే ఏంటి? ఎక్కడ బ్లాస్ట్ అయింది, ఎక్కడ ఇల్లులు పగిలిపోతాయని పరిశీలన చేయండి రిపోర్ట్లు మాత్రం రాయలేదు. ఇక్కడ రాసిందంతా బాగానే ఉంది, రికార్డ్ అంతా సక్రమంగా ఉంది. మరి ఒక లెటర్ కలెక్టర్ గారికి ఇచ్చారు. మేము చెప్తా ఉన్నాం, మీరు ఇల్లులు పగిలిపోయి వచ్చి పరిశీలన చేయండి, చేసి మీరు చేయకుండా ఆ మైనింగ్ కంపెనీ వాడు పిలిచి భోజనానికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ లెటర్ రాస్తే ఏడు సుఖం అండి? బో బోర్ బ్లాస్టింగ్ చేయలేదని రాశారు. అక్కడ బోర్ బ్లాస్టింగ్ చేయకపోతే ఇల్లు ఎలా పగిలిపోయాయి? ఇప్పుడు ఈ టీవీలో అన్నింటిలో చెప్పాం. అందుకని మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఏంటంటే ఈ రిపోర్ట్లు అక్కడ అన్ని సక్రమంగా ఉన్నాయని ఏడీ మైన్స్ అధికారులు ఆర్టీఐలో సమాధానం ఇచ్చారు. మేము ఎంక్వైరీ చేసామని చెప్పారు. ఇక్కడికి అక్కడికి ఆరు వందల యాభై మీటర్ల దూరంలో ఉంది, మీ బాంబు బ్లాస్టింగ్లు లేవు, అన్నీ ఓపెన్ బ్లాస్టింగ్లే చేస్తున్నాం గ్రౌండ్ అని చెప్పుకొస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామాన్ని పరిశీలన చేసి బాంబు బ్లాస్టింగ్ల వల్ల ఇల్లు కోల్పోవడానికి చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ప్రజలందరూ కూడా రాజన్పేట గ్రామంలో ఆందోళన జరిగింది. ఫోటో తీసా.
కూడా అలాగే అయిపోయాయి. అటువైపు బీటలు వచ్చేస్తున్నాయి శుభ్రంగా ఇల్లు అంతా.
ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడైతే బాంబ్ బ్లాస్టింగ్ అవుతుందో మొత్తంగా ఇలాగ అవుతుందండి.
బాంబాస్టింగ్ ఎప్పుడైతే అప్పుడే శుభ్రం.
మరి ఎంఆర్ఓ గారికి ఆర్డీ గారికి రిపోర్ట్ ఇచ్చారు మీరు?
ఈ మళ్ళీ వేసిందండి పిల్లలు చేసిన ఇల్లు పునాదులు కూడా కాదు, పిల్లలు చేసిందండి.
ఆల్రెడీ మేము ఇచ్చామండి ఇంతకుముందు.
మీరు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళినా ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చినా సరే వాళ్ళు వచ్చి గ్రామంలోనే చూడలేదు
ఆల్రెడీ ఆడవాళ్ళు మొత్తంగా మూడు సార్లు
చూడలేదు.
చూడలేదు.
వెళ్ళారు, మూడు రోజులు వెళ్ళారండి.
మూడు రోజులు తిరిగామండి, ఒకరైతే చూడలేదు.
కనీసం ఒకరు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేయలేదు మాకు.
మరి
అది చూడండి, అవినీతి ఎలాగ మొత్తం పోయిందో
నర్సీపట్నం ఆర్డీఓ గారు ఒకసారి పరిశీలన చేయండి. ఈ ఇల్లులు ఎలాగో పగిలిపోయి చూడండి. ఎంఆర్ఓ గారు ఇల్లులు ఎలా పగిలిపోయి చూడండి. ఈ చూడకుండా క్వారీ దగ్గరికి వెళ్ళి సక్రమంగా ఉన్నాయని రాయడం వల్ల ఏంటి ఉపయోగం సార్ మేడం గారు?
అది చూడండి.
మీరు ఆలోచించండి, ఒకసారి ఊర్లో చూడండి.
అదంతా అలా పగిలిపోతుంది. మీరు ప్రజలు అంత బాగు చేస్తున్నారు, బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ బాంబ్ బ్లాస్టింగ్లు అయితే తెలిస్తే ఈ ఆవేదన తెలుస్తుంది. ఏం న్యాయం అండి ఇది
ఇంట్లో ఉండాలో పోవాలో
ఎవరి బాధలు
మీరు ఇచ్చిన రిపోర్ట్లు?
కూడా తెలియలేదు పిల్లలతోటి.
పట్టించుకోవట్లేదండి. ఎవరి ఆఫీస్లో ఉండాలో పని చేసుకుంటే మరి ఇలాగ పాడైపోతుంది.
ఎంతో కష్టపడి శ్రమ వచ్చి ఇంత ఇల్లు కట్టుకుంటే వీళ్ళు అక్రమ క్వారీల వల్ల ఇలాగ ఇల్లులు కూలిపోవడం వల్ల అంటే వీళ్ళు కలుగుతున్న నష్టం మీ ఇల్లు కలిగితే అది తెలుస్తుంది.
ఉన్న భూములు పుట్టలు అమ్ముకొని ఏమైనా ఇల్లు అయ్యి అమ్ముకో ఇల్లు అయ్యి కట్టుకొని తినవా?
అధికారులు అధికార దృష్టికి తీసుకొచ్చినా సరే ఇంత నిర్లక్ష్యం వహించడం గారికి కానీ ఎంఆర్ఓ కానీ ఇది సరైన పద్ధతి కాదనేసి మరో విధంగా తెలియజేసుకుంటున్నాం.
అంతే కదా, ఇంట్లో ఉండాలో బయటికి పోవాలో కూడా అర్థం కావట్లేదు.
ఎందుకంటే ఇల్లులు మీ ఇల్లులకు కానీ మీ కుటుంబాలకు కానీ లేకపోతే మీ సన్నిహితుల ఇల్లులకు కానీ జరిగితే ఇదే మీరు చూస్తూ ఊరుకుంటారా అనేసి మేము అడుగుతున్నాం.
ఇప్పుడు గోడ పడిపోయింది మొన్న, ఆ గోడ పడిపోతే మన.
చేద్దాం.